ఆ 20వ తేదీ రాత్రి మనకి అమావాస్య ఉంది. చతుర్దశి ఎప్పటి వరకు ఉంది మనకి? సాయంకాలం 3:46 వరకు ఉంది. 20వ తేదీ సాయంకాలం 3:46 వరకు చతుర్దశి ఉంది. ఆ తదుపరి మీకు అమావాస్య ప్రారంభమైంది. అంటే ఇప్పుడు 21వ తేదీ అమావాస్య రాత్రి లేదు, 20వ తేదీ రాత్రి మాత్రం అమావాస్య మనకు ఉంది. కాబట్టి ఆ రోజు మనకి లక్ష్మీదేవిని అర్ధరాత్రి పూజించాలి.
అర్ధరాత్రి పూజించాలి.
పూజించాలి. అమ్మవారి యొక్క ఆవిష్కరణ అర్ధరాత్రి జరిగింది. అంటే సుఖరాత్రి, సుఖ నిద్రలో జరిగింది అది. అంటే మనందరూ సుఖంగా నిద్రపోతున్న సమయం అంటే అర్ధరాత్రి అది. ఆ సమయంలో అమ్మవారి ఆవిర్భావం జరిగింది కాబట్టి ఆ సమయంలో ఈ యొక్క అంటే జ్యేష్ఠ లక్ష్మిని వెళ్ళగొట్టి లక్ష్మీదేవిని ఆవాహన చేసుకోవడానికి ఆ సమయంలో పూజ చేసుకొని చెప్పబడింది. ఇది ఉత్తరాది ప్రాంతంలో ఎక్కువగా జరుగుతుంది. అది భాగ్యనగరం లాంటి ప్రాంతంలో, విజయవాడ కేంద్ర ప్రాంతంలో, అటువంటి ప్రాంతాల్లో మాత్రమే ఈ యొక్క లక్ష్మీ పూజ బాగా జరుగుతుంది. కాబట్టి దీనిని లౌకిక దీపావళి అన్నారు.
లౌకిక దీపావళి
అంటే మనందరం కలిసి పటాకులు కాల్చుకునేది. ఎందుకు ఇక్కడ చతుర్దశి అనేటువంటి నరకాసురుని వధ జరిగింది, అది ఉదయం కాలం జరిగింది. ఆ వధ సత్యభామ కృష్ణుడు ఆనందపడ్డారు. వాళ్ళు వస్తున్నందుకు మనం దీపావళిని పెట్టాం. దీపావళి అంటే ఏమిటి? దీపాల వరుసనే దీపావళి. దీప ఆవళి అంటే వరస పెట్టి మనం అమ్మవారిని జేజేలు పలికాం. ఇది ఒక రకమైనటువంటిది. అమావాస్య రోజు రాత్రి అమ్మవారు ఆవిర్భవించింది కాబట్టి ఆ రోజు జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవతని వెళ్ళగొట్టుకొని లక్ష్మీదేవిని రావడానికి 20వ తేదీ మనం పటాసులు కాల్చుకుంటూ సాయంత్రం రాత్రి మనం లక్ష్మీదేవి యొక్క పూజ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి.